Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి హెల్త్ ఫుడ్ అయిన సద్దపిండి అట్లను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సద్దపిండి అట్లు మార్నింగ్ లేవగానే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సద్ద అట్టును ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండిని తీసుకోండి. మీరు బియ్యం పిండినైనా తీసుకోండి, లేదంటే దోశ పిండినైనా తీసుకోండి. తర్వాత సద్దపిండిని వేసుకోవాలి. మీకు కొలత ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల సద్దపిండి వేసుకోండి. బియ్యం పిండి వేస్తే అట్టు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సద్దపిండి ముద్ద కట్టకుండా ఇలా గరిటెతో బాగా కలపండి. నేను గరిటెతో కలుపుతున్నాను, మీరు విస్కర్తోనైనా లేదా చేతితోనైనా పిండిని గడ్డలు కట్టకుండా బాగా కలపండి. తర్వాత వాటర్ వేసి పిండిని మరలా కలపండి. మధ్య మధ్యలో వాటర్ వేసి పిండిని బాగా కలపండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా పిండిని బాగా దోశ పిండి బ్యాటర్ లాగా పల్చగా కలుపుకోవాలి. సద్దపిండి బియ్యం పిండి బాగా కలిసేలా ఇలా బాగా కలపండి. మరొకసారి వాటర్ వేసి పిండిని ఇలా దోశ పిండిలాగా లూజ్గా కలపండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పిండిలో బాగా కలిసేలా పిండిని మరొకసారి బాగా కలపండి. పిండి మొత్తాన్ని ఇలా ఫైన్ పేస్ట్లా కలుపుకొని సద్దపిండి, బియ్యం పిండి, పసుపు కలిసేలా ఇలా బాగా కలపండి. ఈ కలిపిన పిండిని పక్కకు పెట్టుకొని అట్టు టేస్టీగా రావడం కోసం ఒక మిక్సింగ్ జార్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్ వేయండి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేసుకోండి. నేను పిండిలో వేయలేదు కాబట్టి మొత్తం ఉప్పును ఇక్కడే వేస్తున్నాను. అలాగే జీలకర్రను కూడా వేసుకోండి. అన్నిటిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఈ ఫైన్ పేస్ట్ను మనం ముందుగా కలిపి పెట్టుకున్న సద్దపిండిలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ను వేసుకొని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. సద్దపిండి అలాగే మనం పేస్ట్గా పట్టుకున్న ఆనియన్ పేస్ట్ను రెండు బాగా మిక్స్ అయ్యేలా ఇలా కొద్దిసేపు బాగా కలపండి. ఇలా కలుపుకొని 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు వంకాయను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ను పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాక 2 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగాక కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే పసుపును కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలా కొద్దిసేపు వేయించుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గేలా కొద్దిసేపు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక మనం సన్నగా కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసుకోవాలి. వంకాయలను వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోండి. వంకాయలను కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు వంకాయలను మగ్గించుకోవాలి. వంకాయలు ఆయిల్లో మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ను వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత వంకాయలు ఇలా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడిని వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని మగ్గించుకోవాలి. లాస్ట్గా గరం మసాలాను కూడా వేసుకోవాలి. గరం మసాలాను వేసుకొని ఒక్కసారి కలిపి పక్కన పెట్టుకుంటే వేడి వేడి వంకాయ కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు అట్టును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పెన్నాన్ని పెట్టుకోవాలి. పెన్నం వేడి అయ్యాక మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న సద్దపిండి అట్టును వేసుకోవాలి. ఇలా పెన్నం మొత్తంగా అట్టును స్ప్రెడ్ చేసుకోవాలి. అట్టు వేడి అయ్యాక కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. అట్టును ఒకవైపు బాగా కాల్చుకోవాలి. అట్టు ఒకవైపు బాగా కాలాక రెండవ వైపుకు తిప్పుకోవాలి. రెండవ వైపు కూడా అట్టును బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇంకొక అట్టును కూడా వేసుకుందాం. పెన్నం బాగా వేడి అయ్యాక సద్దపిండి అట్టును వేసుకొని ఇలా గరిటతో పెన్నం మొత్తానికి ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అట్టు వేడి అయ్యాక కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఇలా ఒక సైడు అట్టు బాగా కాలాక ఇలా గరిటతో రెండవ వైపుకు తిప్పుకోవాలి. రెండవ వైపు కూడా అట్టును బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా అట్టును బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, వేడి వేడి సద్ద అట్టు వంకాయ కర్రీ రెడీ అయ్యింది. మంచి హెల్త్ ఫుడ్ అయిన ఈ సద్ద అట్టును మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.